అలా పెట్టి
చందు మామ ఈర ఈర సాహసం, కొర్రలు కొర్రమట్టలు.
చేపలది కాదు.
ఆ?
గట్టిగా పట్టు కొట్టింది.
ఈరోజు బంగారు తీగలో మరి బిగ్లేట్లో వా. లేవు బాబు, ఎక్కడే బాబు, లేవు బాబు. అవి చిన్న పరకలు, ఆ కింది చీరలు ఉంటాయి చూడు బాబు, బావిలో అవి ఇవి లోపలికి తిరుగుతూ ఉంటాయి. చిన్న ఇలా మామూలు వాళ్ళది కాదు, ఇలా ముక్కలు తినాలా మా.
ఒక్కదిద్దరే చారు తాగుతారు, ఒక్కదిద్దరే చారు తాగుతారు.
ఆ? నువ్వే దానికి కూర్చున్నావు ఇక్కడ?
కాపలు
లోపల ఏమైనా అమలు చేస్తాడా?
కాపలు కూర్చుంది.
ఆ.
కాపలు ఆడికి తెలుసు నేను లోపల దిగినాను.
ఉమ్.
రారా బయట కూర్చుంది, నేను వస్తలే కానీ బయట నిలబడని చెప్తా ఉన్నా.
ఆ.
సరే పారా అని ఒకసారి తిరుగుకుంటూ లేచిన,
ఆ.
బయట నిలబడి ఉన్నా.
ఉమ్.
ఆడేం చేసింది, బుద్ధే పోయింది.
ఆ.
ఏం వల్ల గిన్నె గిన్నె వచ్చినాయి,
ఇక ఏదో ఒకటిలే సాయంత్రం పులుసుకి.
గిన్నె గిన్నె పట్టుకొని
ఉమ్. జిమ్మియా కాడికి పోతే నా జంజరి మామ.
మళ్ళీ మొత్తం కొత్తది.
ఆ, భియా బ- బస్తీ బస్తీ సలా రే ఊకోనే భియా.
ఎంతమంది పెళ్ళిళ్ళు అయినాయి? ఎవరికైంది?
ఇద్దరికైనేమో
నీకే కాలేదు.
ఈ జిమ్మియా ఏంటి కట్ల కాదే. ఏ చందమా, ఆ ముక్క అటు నరికి రాపమ్మా, అటు అది ఆ కొసది ఇటు నరికి రాపో. ఆ వల వేసుకోనా?
ఈ వాళ్ళకి రెడీ చేస్తాను.
ఉహుహుహు. అగో చూసినామా దూకింది. ఉమ్.
తింటుంటే ఉంటాయి ఈ సైజు.
ఆ. ఉమ్. చందమా మజాకా.
వాడు రోజు నాలపేటకు వస్తే ఆడికి సరిపోతాడు.
ఆ. మా కుర్సరేమో దాంట్లో ఏమో ఊ ఊగుతానేమో.
నువ్వు నువ్వనే వాడు ఒకడే కదా ఆడికి ఒక పావు కిలో
ఉహు. ఉమ్.
పిచ్చకాయలు వాడు ఏం మళ్ళీ వాడు ఒక్కడేనా సిల్లిగా ఎంపుకొని తెచ్చాడు అడిగాడు.
ఇది ఆ, లేదా?
అలా డెలివరీ పోయిందా?
ఆహా, మళ్ళీ కొడుకే పుడతాడు అనుకుంటా.
బిడ్డ పుడుతుందో బిడ్డ పుడుతుందో కానీ డెలివరీ పోయింది.
ఉమ్.
ఇంక అక్కడే ఉంటాడు.
మరి ఎప్పుడు వండుకుంటాడో ఎప్పుడు తింటాడో తెలియదు.
ఉమ్.
బొడ్డు వాళ్ళు వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయి.